ఈ కుర్రాడు ఈ అమ్మాయి చేతిని పట్టుకుంటాడు. ఇంతలో వీళ్లని రౌడీ గన్నుతో కాల్చగా బుల్లెట్ కాస్తా పువ్వులుగా మారి వీళ్ల మీద పడుతుంది. ఈ మ్యాజిక్ చూడగానే ఈ అమ్మాయి షాక్ అయిపోతుంది. ఇంతలో ఆ రౌడీ మళ్లీ వీళ్లపై దాడి చేయడానికి రాగా ఈ కుర్రాడు కళ్ళు ఎర్ర చేయగా రౌడీ ఒక్కసారిగా వెనక్కి వెళ్లి పడతాడు. అలాగే ఇతడు చిటిక వేయగానే ఆ రౌడీ మాయమైపోతాడు. అయితే వాస్తవానికి ఈ కుర్రాడు స్వర్గలోకానికి చెందిన దేవుడు. కొద్ది రోజుల క్రితం ఈ అమ్మాయికి భారీ యాక్సిడెంట్ అయ్యి చావడానికి సిద్ధంగా ఉంటుంది. అలా చావు బతుకుల్లో ఉండగా దేవుడు అయిన ఈ కుర్రాడు అక్కడికి వచ్చి గాయాలతో ఉన్న ఈ అమ్మాయిని తన చేతితో తాకగానే ఈమె గాయాలన్నీ మాయమైపోతాయి. అలాగే తాను తిరిగి బ్రతకడం ఈమె నమ్మలేకపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు, నేను నిన్ను బ్రతికించాను కాబట్టి అందుకు బదులుగా 10 సంవత్సరాల వరకు నీకు వచ్చే మంచి అంతా నేను తీసేసుకుంటానని చెప్తాడు. అలాగే ఇతడు తన చేతిని ఎత్తగానే అటుగా ఒక్కసారిగా కొంతమంది బైక్ రైడర్స్ వెళ్తూ ఉంటారు. అప్పుడు ఈమె భయపడుతూ వెనక్కి వెళ్లి ఈ కుర్రాడిని తాకుతుంది. వెంటనే వీళ్ళు అనుకోకుండా కిస్ చేసుకుంటారు. అప్పుడు ఈ కుర్రాడి ఛాతిపై ఉన్న దైవ సంబంధిత గుర్తు ఈ అమ్మాయి ఛాతి మీదకి వెళ్లిపోతుంది. అలాగే వీరిద్దరూ షాక్ అయి ఒకరిని ఒకరు తోసేసుకుంటారు. అప్పుడు ఈ కుర్రాడు తన చేతిని ఎత్తి ఈమె శరీరంలోని మంచిని తీసుకోవడానికి ప్రయత్నించగా ఇతడి శక్తులు పనిచేయవు. అప్పుడు ఇతడికి కోపం వచ్చి ఈ అమ్మాయి మెడ పట్టుకుంటాడు. ఇంతలో ఆమెతో పాటు ఇతడికి కూడా ఊపిరి ఆడదు. అప్పుడు ఈ కుర్రాడు మళ్లీ ఈమెను కిస్ చేస్తే ఆ దైవ గుర్తు మళ్లీ వెనక్కి వచ్చి ఇతడికి తన శక్తులు తిరిగి వస్తాయని కిస్ చేస్తాడు. అప్పుడు ఈమె తన బలాన్ని అంతా ఉపయోగించి ఇతడిని తోసేస్తుంది. అలాగే కోపం వచ్చి ఇతడిని చెంపపై కొడుతుంది. అయితే మొదటిసారిగా దేవుడు అయిన ఈ కుర్రాడికి పవర్ పోవడం వల్ల ఈమె కొట్టిన దెబ్బకు నొప్పి వస్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.